ఇంకా మిగిలింది ఒక్కడు. ఎవడు వాడు? భండాసురుడు. వాడు రాజధాని నగరం మిగిలింది. కొందరు ఉన్నారులేండి, పిల్లలు మొదలైన వాళ్ళందరూ మిగిలేట. ఇప్పుడు అమ్మవారితో యుద్ధం చేస్తున్నాడు. వాడు రకరకాల అస్త్రాలు వేస్తుంటే అమ్మవారు ప్రత్యస్త్రాలు వేస్తున్నారు. భండాసురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రత్యస్వవర్షిణి. ఆఖరికి అమ్మవారు 10 వేళ్ళు ఇలా అన్నట్ట. ఒక్కొక్క వేళ్ళలోంచి ఒక్కొక్క అవతారం చెప్పు నారాయణ స్వామి దశావతారాలు బయటకు వచ్చాయి. అంటే అర్థమేంటి? అమ్మవారిలో నారాయణ శక్తి ఉంది. నారాయణ దశావతారాలు వెలికి వచ్చి రాక్షస సంహారం చేశాయి. తర్వాత అమ్మవారు పాశుపతాస్త్రం వేయగానే రాక్షసుడి సైన్యం దగ్ధమైపోయింది. చివరికి తీసింది కామేశ్వరాస్త్రం తీసిందండి. అంటే శివజ్ఞానం అనే అస్త్రాన్ని అమ్మవారు ప్రయోగించారు. వాడు అజ్ఞానం కదా, అమ్మవారు జ్ఞానం ప్రయోగిస్తున్నారు, శివజ్ఞానం, అదే బ్రహ్మజ్ఞానం. ఆ అస్త్రం ప్రయోగించగానే భండాసురుడు శూన్యక పట్టణంతో సహా తగలబడ్డట్టండి. కొడితే అలా కొట్టాలి దెబ్బ. ఎందుకంటే వాడిని ఒక్కరిని తగలబెట్టి నగరాన్ని వదిలేసింది అనుకోండి, మళ్ళీ ఆ నగరం నుంచి ఏ రాక్షసుడైనా పుట్టుకొస్తాడు. మళ్ళీ ఇంకోడు పుట్టుకు రాకుండా సమూలంగా శూన్యక పట్టాన్ని నాశనం చేసింది ఆ తల్లి. ఇలాగా కామేశ్వరాస్త్ర నిర్దగ్ధ సభండాసుర శూన్యక. ఇప్పుడు అమ్మవారు విజయం సాధించారు కనుక దేవతలందరూ జయ జయధ్వానాలు పలుకుతున్నారు. లలితా మహాత్రిపుర సుందరి పరాభట్టారిక శ్రీమద్ రాజరాజేశ్వరి పరదేవతకి, శ్రీ లలితా మహాత్రిపుర సుందరికి జై అంటూ బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్థుత వైభవ. ఇదండి అమ్మవారి కథ అంతా వచ్చిందా లేదు ఈ నామాల్లో. దీన్ని అమ్మవారి కథని లీల అంటారు, వర్ణాన్ని రూపం అంటారు. అంటే ఇవి రెండు ఉన్నాయా లేవా? పైగా మంత్రంలో ఏముంటుందో రూపంలో అదే ఉంటుంది. అమ్మవారి మంత్రం 15 అక్షరాల మహామంత్రం. సభల్లో మంత్రం చెప్పకూడదు కనుక నేను చెప్పట్లేదు, కానీ మంత్రంలో 3 భాగాలు ఉంటాయి. వాగ్భవ కూటం, కామరాజకూటం, శక్తి కూటం. మొత్తం 3 కూటములు 15 అక్షరాల మహామంత్రం అది. మంత్రం ఏదో దేవత అదే అని మీకు ముందే చెప్పాను, గుర్తుందా? ఏది మంత్రమో అది యంత్రం, అదే దేవత. కనుక ఆ దేవతలో ఆ మంత్రం ఉంటుంది. కానీ ఎన్ని మంత్రాలు ఉంటాయో అందరి దేవతలు ఉంటాయి. అమ్మవారి మంత్రమే అమ్మ దేవతారూపం. అమ్మవారి మంత్రంలో మొదటి భాగం వాగ్భవ కూటం, మధ్య భాగం కామరాజు కూటం, చివరి భాగం శక్తి కూటం. వాగ్భవ కూటం ఏం చేస్తుందో తెలుసా? మనకి ధర్మం జ్ఞానం ఇస్తుంది. కామరాజు కూటం మన కోరికలు తీరుస్తుంది. శక్తి కూటం మన ముక్తినిస్తుంది. ఇప్పుడు ఎందులో ఏది బాగుంది? మూడు బాగున్నాయని చెప్పండి అమ్మా. మరి జ్ఞానం అక్కర్లే, ధర్మం జ్ఞానం కావాలంటే వాగ్భవ కూటం, కోరికలు తీరక్కర్లే కామరాజు కూటం, ముక్తొద్దు శక్తి కూటం. కనుకనే ధర్మము జ్ఞానము ముఖంలో, అర్థకామముల మధ్యలో, మోక్షం పాదంలో. అంటే ధర్మార్థ కామ మోక్షాలు ఇచ్చే రూపం అది. కనుక అమ్మవారి రూపం చూడగానే అది మనలాంటి మాంసమయమైన రూపం కాదు, మంత్రమయమైన రూపం అని తెలుసుకోవాలి. దేవతల శరీరాలు మాంస శరీరాలు కాదు, మంత్ర శరీరాలు.
ఇప్పుడు అమ్మ రూపం చూశారు కదా, నేను చెప్పిందంతా లలితా సహస్రనామాల్లో శ్రీమద్వాగ్భవకూటైక స్వరూప ముఖ పంకజ కంఠాద కటిపర్యంత మధ్యకూట స్వరూపిణి శక్తి కూటైకతాపన్న కటి అధోభాగధారిణి మూలమంత్రాత్మిక మూలకూటత్రయ కళేబర. అర్థమైంది కదా. ఇప్పుడు మనందరం ఇక్కడ కూర్చుని ఆనందిస్తున్నాము అంటే మనలో ఒక చైతన్యం ఉంటే గానీ కూర్చోలేము. ఈ చైతన్యం అందరిలో ఉంది. ఈ చైతన్యం పేరు కుండలిని. ఇది ప్రతివారిలో వెన్నుపూసలో మూలాధారం నుంచి సహస్రారం వరకు ప్రతివారిలో ఉంటుందండి. అయితే యోగిలో అది మేల్కొని పైకి వెళ్తుంది, సామాన్యుల్లో క్రిందికి వెళ్తుంది. క్రిందుకున్నంతకాలం మన భగవంతుడి గురించి జ్ఞానం గురించి తెలియదు, పైకి వెళ్తున్న కొద్దీ తెలుస్తుంది. కానీ ప్రతి వారిలో కుండలిని ఉంటుంది. ఇది ఎలా ఉంటుందంటే రాగి తీగలో కరెంట్ ఉన్నట్టు ఉంటుంది. మీకు రాగి తీగ చూపిస్తారు కానీ కరెంటు చూపించగలరా? అలాగే మన లోపల రాగి తీగలు కరెంటులా అమ్మవారు ఉంటారండి. ఆవిడని కుండలిని అంటారు. ఆవిడ మూలాధారంలో అంటే క్రింది భాగంలో ఉంటారు, ఆజ్ఞాచక్రంలో ఉంటారు, హృదయంలో ఉంటారు, శిరస్సులో ఉంటారు. ఈ మధ్యలో మూలాధారైక నిలయా బ్రహ్మగ్రంథి విభేదిని మణిపూరాంతరుదిత విష్ణుగ్రంథి విభేదిని ఆజ్ఞాచక్రాంతరాళస్థ రుద్రగ్రంథి విభేదిని సహస్రారాంబుజారూఢ తటిల్లతా సమరుచి షట్చక్రోపరి సంస్థిత. మెరుపు తీగలా ఉంటుంది. అంటే ఇంత శరీరానికి మెరుపు తీగల అమ్మవారు ప్రతివారు ఉన్నారు. దీన్ని కుండలిని అంటారు. ఇప్పుడు అమ్మవారి రూపం చెప్పుకున్నాం, మంత్రం చెప్పుకున్నాం, యంత్రం శ్రీచక్రం చెప్పుకున్నాం. ఇప్పుడు విగ్రహ వర్ణన కూడా చేశాను కదా, అయిపోయింది. కుండలిని రూపంలో అందరిలో ఉన్నది అమ్మవారే. ఆ అమ్మవారే లలితాదేవిగా ఇప్పుడు వచ్చి లోకాన్ని అనుగ్రహించడం కోసం భండాసుర సంహారం చేశారు. మొత్తం కథ అంతా వచ్చింది లేదా? కనుక అమ్మవారి కథ వచ్చింది, అమ్మవారి రూపవర్ణన ఉన్నది, అమ్మ మంత్ర వివరాలు ఉన్నాయి, కుండలిని రూపవర్ణన ఉన్నది, ఇన్ని లలితా సహస్రనామాలు ఉన్నాయండి. ఇలాంటి అమ్మవారు అనుగ్రహం పొందాలంటే మనకేముండాలి? ఏముండాలో మీకు లలితా సహస్రం ద్వారానే చెప్తాను. భక్తి ప్రియా భక్తివశ్యా భక్తి గమ్యా భయాపహ. ఇక్కడ భక్తికి ఎక్కువ స్థానం ఇచ్చారు. భక్తి ప్రియ, భక్తి వశ్య, భక్తి గమ్య. భక్తి అంటే అమ్మకి ఇష్టం. భక్తి ఉంటే అమ్మ లొంగిపోతుందిట, భక్తికి లొంగిపోతుంది, భక్తికే దొరుకుతుంది, భక్తి గమ్య. అలా దొరికిన తల్లి ఏం చేస్తుంటే భయాపహ, మన భయాలు పోగొడుతుంది. కానీ అమ్మ అనుగ్రహం కావాలంటే మనకు ఉండవలసిందేంటి? భక్తి. దానితో పాటు ఇంకేం కావాలో చెప్తాను మీకు. జ్ఞానగమ్య, ధ్యానగమ్య. జ్ఞానానికి దొరుకుతుంది, ధ్యానానికి దొరుకుతుంది. అంటే భక్తితో పాటు ఉండవలసిన మరో రెండేమిటి? జ్ఞానం, ధ్యానం. జ్ఞానం అంటే అమ్మవారు అంటే ఏమిటో తెలుసుకోవాలి, గురువులను ఆశ్రయించాలి. గురువుల ద్వారా లలితమ్మ అంటే ఎవరు, ఏ శక్తి, మనలో ఆ తల్లి ఆత్మగా ఉన్నది, ఆ తల్లి ప్రపంచాన్ని నడుపుతుంది, ఇవన్నీ గురువుల ద్వారా తెలుసుకుని సాధన చేయాలి, అది జ్ఞానం. అది ఏకాగ్రంగా చేయాలి, అది ధ్యానం. కనుక భక్తితో పాటు ఉండవలసినవేంటి? జ్ఞానము, ధ్యానం. ఇంకోటి ఉండాలి, మైత్ర్యాది వాసనాలభ్య. చదివారా లేదా?
మైత్రియాది వాసనాలభ్య. ఈ మాట ఎక్కడుందో తెలుసా? పతంజలి యోగ సూత్రాల్లో చెప్తాడు మైత్రియాది వాసనలు. అందుకే ఇంకొక మాట అన్నాం, లలితాశాస్త్రంలో యోగశాస్త్రం ఉంది, లలితాశాస్త్రంలో వేదాంత శాస్త్రం ఉంది, లలితాశాస్త్రంలో మంత్రశాస్త్రం ఉంది. ఇలాగ లలితాశాస్త్రం బేస్ చేసుకుని యోగశాస్త్రం ఎక్కడెక్కడుందో చెప్తే కొన్ని రోజులు ఉపన్యాసం అవుతుంది, మంత్రశాస్త్రం ఎక్కడెక్కడుందో చెప్తే మరికొన్ని రోజులు ఉపన్యాసం అవుతుంది, వేదాంత శాస్త్రం ఎక్కడెక్కడుందో చెప్తే ఉపనిషత్తుల్లో ఉన్నవన్నీ లలితా సహస్రనామాలు ఉన్నాయి. మైత్రియాది వాసనాలభ్య. 5 సంస్కారాలు ఉంటేనే అమ్మవారి దయ చూపిస్తారు. నాలుగు సంస్కారం ఉండాలట, లేకపోతే అమ్మవారిని అనుగ్రహం పొందలేం. ఒకటి మైత్రి, రెండవది ముదిత, మూడవది ఉపేక్ష, నాలుగవది కరుణ. అవేంటో ఇప్పుడు చెప్తాను చూడండి. మైత్రి అంటే అర్థం ఏంటంటే అందరితో స్నేహభావంగా ఉండాలి. ఈ సంస్కారాలు లేనప్పుడు మీరు సహస్రనామాలు చదివినా మంత్రాలు జపం చేసినా భగవద్ అనుగ్రహం దొరకదు. బయట పూజలు పునస్కారాలు బహిరంగ సాధనలు, అంతరంగ సాధనలు ఉండాలి. ఈ అంతరంగ సాధన లేకపోతే సిద్ధి పొందలేం. ఎప్పుడు మనుషులు మనకు ఎలా ఉంటారంటే మనతో ఈక్వల్గా ఉన్నవాళ్ళు, సమాన స్థాయి. 2 మనకంటే పై స్థాయి, 3 మనకంటే తక్కువ స్థాయి. అంతే, ఇంకేమైనా ఉన్నాయా? మనతో సమానం, మనకంటే పైన, మనకంటే కింద. ఇంకోటి ఉంది, మనమంటే గిట్టని వాళ్ళు. మనమంటే గిట్టని వాళ్ళకంటే మనకు గిట్టని వాళ్ళు చాలామంది ఉంటుంటారు కదా, వీళ్ళని శత్రువులు అంటారు. ఈ నలుగురు మనకు ఎప్పుడు తారసపడుతుంటారు, మనం డిస్టర్బ్ చేసుకుంటే నలుగురే. నలుగురు పట్ల ఎలా ఉండాలో చెప్తున్నాడు చూడండి. ఈ సంస్కారాలు లేకపోతే యోగము ఫలించదు, మంత్రము ఫలించదు. ముందు బేసిక్గా ఉండాలని పతంజలి యోగ సూత్రాలు చెప్పాడు. ముందు మైత్రి చూద్దాం. మనతో సమానమైన వాళ్లతో స్నేహభావం ఉండాలి. మనతో సమానం అంటే ఒక్కొక్కరు విషయంలో ఒక్కొక్కరు సమానం. విద్యతో మన సమానం వాళ్ళు ఉంటారు, ధనంతో మన సమానం వాళ్ళు ఉంటారు, స్టేటస్లో మనతో సమానం ఉంటారు. అలాంటి వాళ్ళ పట్ల స్నేహభావంతో ఉండాలి. మనకంటే కింద వాళ్ళు ఉంటారు, వాళ్ళ పట్ల ఎలా ఉంటాయంటే కరుణ, దయాభావంతో ఉండాలి. అంటే అర్థం ఏంటి? నీకంటే కింద ఉన్న వాళ్ళకి నువ్వు సహాయం చేయగలగాలి. అయ్యో వాళ్ళు బాధపడుతున్నారే నువ్వు బాధపడాలి, దీని పేరు కరుణ. కనుక నీతో సమానమైన వాళ్ళతో మైత్రి ఉండాలి, నీకంటే కింది వాళ్ళతో కరుణ ఉండాలి, నీకంటే గొప్పగా ఉన్న వాళ్ళతో ఎలా ఉండాలి? మీ ఇంటి పక్కన ఒకడు పెద్ద బిల్డింగ్ కట్టాడు, కళ్ళలో నిప్పులు పోసుకోకుండా సంతోషం బాగుంది అనాలట. దీన్ని ముదిత అంటారు. పక్కవాడు ఎదుగుదల చూసి సంతోషించు, అది చెప్పడం ఇక్కడ. కనుక 3 అయ్యాయా, నాలుగవది ఉండిపోయింది. ఎవరు? శత్రువులు, గిట్టని వాళ్ళు. వాళ్ళ పట్ల ఎలా ఉండాలంటే ఉపేక్ష అన్నాడు. అంటే వాళ్ళ గురించి ఆలోచించుకో, పట్టించుకోకు. సాధారణంగా చాలామంది ఏంటంటే మనమేదో గొప్పగా ఉన్నట్టు, అవతల వాడు గొప్పగా లేడని చూసే అంత దుర్మార్గుడు అంటాడు. మరి తమరు అందుకే కొందరు చెప్తుంటారు, ఒకడి వైపు ఒక చూయి చూపించావంటే వేలు చూపిస్తే నీ వైపు మూడు చూపిస్తాయని. అవునా లేదా? ముందు మనల్ని మనం సంస్కరించుకోవడానికి ఆయువు సరిపోవట్లేదు, ఇంకోటి సంస్కరించడం ఏంటండి? కనుక నీవంటే గిట్టని వాళ్ళని మనస్సులోకి రానివ్వకు, అది ఉపేక్ష. ఇలా చేస్తే మనసు శాంతిగా ఉంటుంది. అవునా లేదా? ఒక్కసారి ఆలోచించండి. ముందు మనసు శాంతిగా ఉంటేనే ధ్యానమో ఏదో చేసుకుంటాం. లేకపోతే జపాన్ కూర్చో లలితాదేవిని అంటూ అమ్మ అల్లవాడి శత్రువు చూసావా ఎలా ఉన్నాడో అవే గుర్తొస్తాయి, ఏం చేస్తాం? కనుక ఈ నాలుగు సంస్కారములు తెచ్చుకున్నారు. మైత్రియాది వాసనాలభ్య భక్తి ప్రియా భక్తిగమ్య ధ్యానగమ్య జ్ఞానగమ్య. ఇంకా వెతకండి, నామపారాయణ ప్రీత. నామపారాయణం చేసుకో. ఎన్నాళ్ళు చేయాలండి ఇదంతా? ఎన్నాళ్ళు చేయాలి? ఒక ఆమెకి అమ్మ బాగోలేదంటే లలితాశాస్త్రం చెయ్యండి అంటే 40 రోజులు చేస్తే సరిపోతుందా అని అడిగింది. అంటే 41వ రోజు మానేస్తానని చెప్పడం దాని అర్థం. ఎప్పుడు మానేస్తామని ప్రారంభించేటప్పుడే అడిగితే వాడు ఏం చేస్తాడండి ఇక్కడ? ఎలా చేయాలి సాధన? అభ్యాసాతిశయజ్ఞాత, ఇది అర్థం చేసుకోండి. అభ్యాస అతిశయ, అభ్యాసం అంటే ప్రాక్టీస్. ఎంత ప్రాక్టీస్ చేయాలి? బాగా చేయాలన్నాడు. దానికి ఇది కూడా పతంజలి చెప్తాడు, దీర్ఘకాల నైరంతర్య సత్కారాసేవితో దృఢభూమి అని పతంజలి యోగసూత్రంలో చెప్తున్నాడు. నాకు నిన్నెవరో ఇక్కడ పతంజలి స్కూల్కి చెందిన వాళ్ళమండి అన్నారు. పతంజలి జ్ఞానం అంటే ఇదండి, ఇవి తెలుసుకోవాలి. ఇక్కడ సాధన ఎలా చేయాలి అంటే నిత్యం చేయాలి. చెప్పాడు దీర్ఘకాల నైరంతర్య, ఎక్కువ కాలం చేయాలి, విడవకుండా చేయాలి. దాన్ని అభ్యాస అతిశయం అంటారు. అలా అభ్యాసం చేస్తే అమ్మవారు దొరుకుతారు. అభ్యాసం లేని వాడికి ఏం దొరుకుతుందండి?